హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల దృష్టి, ఎన్. ఆర్. నంది గారు రచించారు. ఇది 1983లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? ఇలాతలం మీద ఇంద్రుడికి కోపం వచ్చి వరుణేంద్రుణ్ణి పిలిచి హైదరాబాదు నగరాన్ని జలమయం చేసేయమన్నాళ్లాగుంది. పిచ్చిగా రోడ్ల మీద, భవనాల మీద, పూరి గుడిసెల మీద తెగ ప్రళయ నృత్యం చేసేస్తున్నాడు. ఆ ఏడాది సరిగ్గా వర్షాలు లేవు. అందువల్ల పంటలు పండవేమోనని భయం పట్టుకున్న ఫుడ్ మినిస్టర్ గారు ఫుల్లుగా ఊపిరి పీల్చుకున్నారు. పంటలు పండుతాయని కాదు, అపోజిషన్ వాళ్ల వల్ల ఆపద రాదని, డ్యాంలు ప్రాజెక్టులు నిండిపోయి పుష్కలంగా కరెంటు వస్తుందని విద్యుత్ శాఖామాత్యుడు ఆనందంతో వణికిపోతున్నాడు. ఆర్థిక మంత్రిగారు పై ఏడాది పంటల మీద పుష్కలంగా పన్నులు వేయనవసరం లేదని బాధపడిపోతున్నారు. వానదేవుడితో సంబంధమున్న మంత్రివర్యులు వాటాల ప్రకారం మురిసిపోతుంటే ఈ వర్షం ఇలాగే రేపు 10 వరకు కురిస్తే ఎంచక్కా స్కూల్స్ ఎగ్గొట్టొచ్చని బడిపిల్లలు సంబరపడిపోతున్నారు. ఈ గుంట వెధవలు కోరుకున్నట్టు వరుణుడు తన ప్రభని సీరియస్గా కంటిన్యూ చేస్తే రేపు ఆఫీసులకి వెళ్లడం ఎలా అని గొడుగులు రెయిన్ కోట్లు లేని ఆఫీసు జనం జడిసి ఇప్పట్నుంచే ఫ్లూ జ్వరం పెట్టేసుకున్నారు. ఆషాఢమాసంలో ఆనవాయితీ ప్రకారం కొత్త వధూవరులు విడివిడిగా ఉండాల్సి రావడం చేత మధురానుభూతుల్ని తలచుకుని ఏడుస్తున్నారు. పంపుల్లో నీళ్లు రాక తెగ ఇదైపోయి బెంగ పెట్టేసుకున్న పాలవాళ్లు పాల క్యాన్లను బయట పెట్టేసి పట్టేస్తున్నారు. పాలని కాదు, నీళ్లని. ఈ బీభత్సానికి ఎన్ని ఇళ్లు కూలిపోయాయో లెక్కగట్టుకురమ్మని దినపత్రికలు హాట్ హాట్ వార్తల కోసం విలేకరులని, ఫోటోగ్రాఫర్లని ఊరి మీదకి తోలేస్తున్నారు. వర్కింగ్ జర్నలిస్టుల్ని ఇంత ఏడిపిస్తున్న గుత్త పత్రికాధికారుల ఆజ్ఞలకి కోపంతో పళ్ళని కొరుక్కుంటున్నారు జర్నలిస్టులు. ఆ వాళ్ల కొత్తగా చిత్రాన్ని విడుదల చేసి రిలీజ్ రోజున జననాడిని అంచనా వేయడానికొచ్చిన నిర్మాత తలమీద చేతులు పెట్టుకుని గోల పెడుతున్నాడు. హైదరాబాద్లో ₹1,00,000 ప్రభుత్వ సబ్సిడీకి ఆశపడి అవుట్డోర్ షూటింగ్ పెట్టుకున్న మలయాళ నిర్మాత తనది చిన్న బడ్జెట్ చిత్రమని అయ్యప్పని తలచుకుని మొక్కుకుంటున్నాడు. షూటింగ్ క్యాన్సిల్ అయిందని ఆనందంతో డ్యాన్సులు చేస్తున్నారు చిత్రం తాలూకా టెక్నీషియన్లు, నటీనటులు. బస్సుల కోసం పడిగాపులు కాస్తున్నవారు బాధలు పడిపోతున్నారు. బస్సుల్లో వెళుతున్న వాళ్లు బస్సు టాపుల నుంచి నీరు కారి తెగ బాధపడిపోతున్నారు.
దీనికి కారణం ఆర్టీసీ వాళ్లని కొందరు కోపంగా వాదించుకుంటున్నారు. రవాణా శాఖ మంత్రి రిజైన్ చేసేయాలని బస్సుల్లోనే అరుస్తున్నారు. ఆ రవాణా శాఖ మంత్రి గారికి స్వగ్రామంలో వర్షం పడడం లేదని అప్పుడే ట్రంకాల్ రావడం వల్ల వచ్చే ఎన్నికల్లో తనకి వర్షాభావం వల్ల ఎన్ని ఓట్లు ఎండిపోతాయో అని ఆలోచిస్తున్నారు. కానీ బస్టాండ్లో నిలబడున్న లీల మాత్రం నిన్నటికంటే ఇవాళ ఎక్కువ బాధపడుతోంది. మొన్నటికంటే నిన్న బాధ హెచ్చుగా ఉండేది. మొన్నటి బాధ అటుంచి మొన్నటి బాధ అటు మొన్నటి బాధను రెట్టింపు చేసుకుంది. అటు మొన్నటి బాధను మొదటి రోజు బాధతో పోల్చుకుంటే మరీ హెచ్చు. ఒక ఏడాదైంది ఈ బాధకి బానిసైపోయి. ఒకసారి బాధ యొక్క బాధని అనుభవిస్తే మరి ఆ బాధ బాధ పెట్టదు అంటారు మానసిక శాస్త్రవేత్తలు. కానీ లీల బాధ మాత్రం రోజురోజుకి హెచ్చైపోతుంది. బస్సు రావడం లేదు. బస్సుని తిట్టుకోవడం మానేసి చాలా కాలం అయింది. బస్సుని నడిపే డ్రైవర్ని శపించడం మానుకుంది. వీళ్లని నడిపే ప్రభుత్వ పాలసీని విమర్శించడం మానేసింది. బస్సు రాలేదు. అది రాకపోతే నడిచొచ్చేలేకపోయావా అని అనేందుకు ఏడాది క్రితం తను ఉద్యోగం చేయడం లేదు. ఆ ప్రశ్న తనే ఆయన్ని వేసేది. ఏం బస్సు లేకపోతే నడిచొచ్చేలేకపోయారా? రిపేర్లో ఉన్న మోటార్ సైకిల్ని తిట్టుకుంటూ 4 మైళ్ళు నడిచి రావాలా? ఆయన. గుండెకు బలం ఆమె. అలా అన్న త్రాష్టుడెవరు? అతను. మా తాత ఆమె. ఓ, మీ తాతగారు ఆయుర్వేద శిఖామణిగా ఆయన. బస్సు ఇంకా రావడం లేదు. ఆమె భావనా స్రవంతి ఆలోచన. ఈ ఆలస్యానికి అలవాటైపోయిన లీల రష్యన్ జీవశాస్త్రవేత్త పావులో ఆమె మీద ప్రయోగాలు చేస్తే ఏమనేవాడో. మొదట్లో ఈ ఆలస్యానికి తను బాధపడిపోయేది. అప్పుడు త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలనే బాధ. అప్పుడైనా ఇంట్లోనే ఉండేవారు, చైతన్యం లేకుండా. మంచం మీద ఎలా లేచేవారో, మంచినీళ్లు ఎలా తాగేవారో, కూజా ఎక్కడుందో ఎలా తెలుసుకునేవారో. క్రమేపీ అలవాటు చేసుకున్నారాయన. తడుముకుంటూ మొదట్లో వెళ్లేవారు. తను ఆయన్ని ఆపి తనే ఆయనకి కావలసిన పనులన్నీ చేసి పెట్టేది. తను ఇంట్లో లేనప్పుడు ఆయన ఎలా బాధపడిపోయేవారో తలుచుకుని తను బాధపడిపోయేది. బస్సొచ్చింది, వెళ్ళిపోయింది. లీల ఉలిక్కిపడింది. బస్సు వెనక పరిగెత్తినా అందదు, అందినా స్థలం దొరకదు, దొరికినా జనం లోపలికి రానివ్వరు. అంత మహాపతివ్రత అయిన సీతే సాక్షాత్తు వచ్చినా బస్సులోకి ఎక్కనివ్వరు. అరుంధతిలాంటి స్త్రీరత్నం వచ్చినా ఆమె గతి అంతే. స్త్రీ పట్ల దేశం మొత్తం అన్యాయంగానే ప్రవర్తిస్తోంది. లీల పట్ల అదృష్టమే దుర్మార్గంగా ప్రవర్తిస్తోంది. అలా అని అనుకుంటుంది స్త్రీ అయిన లీలే. కర్మ సిద్ధాంతం ఆమెకు తెలియకుండానే ఆమె నరనరాల్లో జీర్ణించుకుపోయింది.
మరో బస్సు ఎప్పుడొస్తుందో తెలీదు. ఆర్టీసీ చెప్పదు. ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వానికి ప్రజల గోల వినిపించదు. వాళ్ల గోల మాత్రం ప్రజలు 5 ఏళ్లకోసారి వినాలి. రోజూ వాళ్ల మాటలు పత్రికల్లో చదవాలి చచ్చినట్టు. ట్యాక్సీలో వెళ్ళిపోతే 5 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 5 రూపాయలుంటే రేపు జరగబోయే ఆపరేషన్కి ఎందుకైనా పనికొస్తుంది. మరో బస్సు రాలేదు. ఆర్టీసీ సమాధానం చెప్పదని లీల విసుక్కోలేదు. హాస్పిటల్లో ఆయన తన కోసం ఎదురుచూస్తుంటారు. వరుణుడు కోపంగా కొంపల్ని ముంచేస్తున్నాడని గ్రహించే ఆయన శ్రవణేంద్రియానికి ఇంకా చాలా శక్తుంది. పొద్దట్నుంచి నీకోసమే తప్పిస్తున్నాను లీలా. హాస్పిటల్లో ఇంతమందున్నా ఎవర్నీ చూడలేకపోతున్నాను. చూడగలిగేది నిన్నొక్కదాన్నే. ఇంకా రావేం లీలా అని బాధతో నిశ్శబ్దంగా ఏడుస్తున్న ఏడుపు ఎక్కడో 4 మైళ్ళ దూరంలో వినిపిస్తోంది. ఆయన బాధపడిపోతున్నారు, స్పష్టంగా తెలుస్తోంది. తన కోసం అందర్నీ అడుగుతున్నారు. ఓపిగ్గా కొందరు చెప్తున్నారు, కొందరు విసుక్కుంటున్నారు. యాంత్రిక మానవులు. చీము నెత్తురున్న మనిషి అనేవాడు ఎప్పుడో చచ్చిపోయాడు. ఆయన తన కోసం బాధపడుతున్నారు. తను వెళ్ళిపోవాలి. అదృష్టం ట్యాక్సీ రూపంలో వచ్చింది. చప్పున ట్యాక్సీ ఎక్కి కూర్చుంది. ఆ వెనకనే ఖాళీగా బస్ కూడా వచ్చింది. ఏది అదృష్టమో లీలకు తెలీదు. వెనక్కి తిరిగి బస్సుని చూడలేదు కాబట్టి. హాస్పిటల్ కారిడార్లో గబగబా నడిచిపోతోంది లీల. డాక్టర్ లావణ్య ఎదురుపడింది. అయ్యయ్యో, ఇదేంటండి పూర్తిగా తడిసిపోయారు? ఆయనకెలా ఉందండి? లావణ్య ప్రశ్నకు సమాధానం చెప్పాలని తోచలేదు లీలకు. ముందిలా రండి, తల తుడుచుకుని వెళుదురుగాని. ఆయన ఏమంటున్నారండి? మళ్లీ భయంగా అడిగింది లీల. ఏమంటారు? అస్తమానం మిమ్మల్నే తలుస్తున్నారు. అవును, నేను వింటున్నాను అంది ఏదో ఆలోచిస్తూ. వింటున్నారా? ఎక్కడ్నుంచి? ఆశ్చర్యంగా అడిగింది లావణ్య. బస్టాండ్ నుంచి. అందంగా నవ్వేసింది లావణ్య. అసలే అందంగా ఉన్న ఆమె బుగ్గలు సొట్టలు పడ్డాయి. ఎందుకు నవ్వుతున్నారు? ఇంత బాధలోనూ ఎంత హాయిగా విట్టువేస్తున్నారండి. నేనేం విట్టు వేయలేదు. ఆయన మిమ్మల్ని నా గురించి సాయంకాలం 3 గంటల నుంచి 10 సార్లు అడిగారు అంది లీల. ఎన్నిసార్లు అడిగారో గుర్తులేదు గాని చాలాసార్లు అడిగారు. మిమ్మల్నే కాదు, మేలు నర్సును కూడా అడిగారు. ఆయన 2 సార్లు సమాధానం చెప్పి మరోసారి విసుక్కున్నారు. విసుక్కుంటే మీరాయన్ని వారించి మీరే ఆయనకి సమాధానం చెప్పారు. అవును, ఊహించేసుంటారు. డ్యూటీలో ఉన్న డాక్టర్ని నన్ను అడక్క ఎవరిని అడుగుతారాయనా అంది లావణ్య. కాదు లావణ్య గారు, నాకు స్పష్టంగా కనిపించింది కూడా. ఒకసారి ఆయన మిమ్మల్ని నేనే అనుకుని లీలా అన్నారు కూడా. లావణ్య నవ్వింది. రండి, తల తుడుచుకుందిరుగాని. ఇద్దరూ గదిలోకి వెళ్లారు. టవల్తో తలద్దుకుంటూ, లావణ్యగారు, మీరాయన్ని క్షమించగలరా అంది లీల ఎక్కడికో చూస్తూ. దేనికి? ఒకసారి లీలా అంటూ ఆయన మీ చేయి పట్టుకున్నందుకు.
అది ఊహించారా అంది లావణ్య. లేదు, నాకు స్పష్టంగా కనిపిస్తోంది. నా మీద జలసియా లీలగారు? లీల ఉలిక్కి పడింది. మీ మీద జలసియా? No, never never Lavanya, never, apology చెప్పుకుంటున్నట్లంది. మరి ఆయన నా చెయ్యి పట్టుకుని లీల అన్నారని ఎందుకు ఊహిస్తున్నారు? ఊహ కాదండి, నేను స్పష్టంగా చూస్తున్నాను అని క్షణమాగి, మధ్యాహ్నం మీరు 2ంటికి ఆయనకు పాలు పంపించారు. ఆయన తీసుకునే ముందు లీలకు ఫోన్ చేశారా అని అడిగారా మిమ్మల్ని? అడిగారు. అలాగని ఆయన మీకు ఫోన్ చేశారా? లేదు, అలా అడుగుతున్నట్టు అనిపించింది. అప్పుడు సరిగ్గా 2 గంటలు కొట్టింది మా ఆఫీసులో. అవును, ఇక్కడ సరిగ్గా 2 గంటలే కొట్టింది. బహుశా మీరు అస్తమానం ఆయన గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల అలా అనిపిస్తుండొచ్చు. నేను సరిగ్గా 2 గంటలకి పేషెంట్స్కి పాలు పంపిస్తూ ఉంటాను. కానీ ఆ విషయం నాకు తెలీదుగా. ఆయన్ని నేను నిన్ననే జాయిన్ చేశాను. మిమ్మల్ని సాయంకాలం చూశాను. మీరు కూడా ఇలా 2 గంటలకు పేషెంట్స్కి పాలిస్తానని చెప్పలేదు నాకు అంది లీల. అవును, కానీ మీరెలా ఈ దృశ్యాన్ని చూడగలిగారు? మీకు క్లియర్ వాయిన్స్ గాని ఉందా? తెలీదుగాని ఆయన గురించి ఆలోచిస్తే చాలు, ఆయన ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో కూడా తెలుస్తుంది. పెక్యులియర్. మా చీఫ్తో ఈ విషయం చెప్తానండి. వద్దు ప్లీజ్. అదేంటండి, ఇది మా మెడికల్ సైన్స్కి చాలా ఉపయోగకరం. కావచ్చు. ముందు నా మాంగళ్యం ముఖ్యం. వారికి పూర్తిగా ఆరోగ్యం చేకూరాలి. తర్వాత మీ ప్రయోగాలు. లావణ్యకు చిత్రమైన ఆలోచనొచ్చింది. ఇలాంటి దివ్యదృష్టి ఉంది కదా, ఆయనకు చూపు వస్తుందో లేదో ఈమెకు తెలీదా? లీల చిరునవ్వు నవ్వింది. ఎందుకు నవ్వుతున్నారు అంది లావణ్య. మీ భావానికి. నేనేమనుకుంటున్నానని? నా దివ్యదృష్టితో ఆయన భవిష్యత్తుని ఊహించలేనా అనుకుంటున్నారు అంది లీల. అదే చిరునవ్వు బలహీనంగా నవ్వుతూ. లావణ్య ఆశ్చర్యంతో లీలవైపు చూసింది. పెక్యులియర్, నా మనసులో భావాల్ని కూడా ఎలా గ్రహించగలిగారని? నాకు తెలీదు. ఒక్క లిప్తలో అది తెలిసిపోతుంది. ఆయనకిప్పుడెలా ఉంది? ఊహించలేరా? తెలియడం లేదు. బహుశా నా కంగారులో అది అర్థం కావడం లేదనుకుంటాను. ఆయన నిద్రపోతున్నారు, మనం డిస్టర్బ్ చేయకూడదు. నో, ఆయన బెడ్ మీద కూర్చునున్నారు ఖచ్చితంగా చెప్పింది. ఇందాక లావణ్య వచ్చినప్పుడు కృష్ణ నిద్రపోతున్నాడు. కానీ ఇప్పుడు లీల అతను కూర్చున్నాడు అంటోంది. వెరిఫై చెయ్యాలనుకుంది. ఆమె చెయ్యి పట్టుకుని వార్డులోకి తీసుకువెళ్ళింది.
కృష్ణ నిజంగానే బెడ్ మీద కూర్చున్నాడు. కాళ్లకు బ్యాండేజీ కట్టుంది. ఎవరితోనూ మాట్లాడలేడు. కళ్ళు కనిపించవు గనుక ఎవర్నీ గుర్తించలేడు. అడుగుల చప్పుడు విన్నాడు. లీలా! లీల చప్పునొచ్చి అతని బెడ్ మీద కూర్చుంది. అతను ఆమె ఒళ్ళంతా తడిమాడు. చీరంతా తడిసుంది. బస్ కోసం అంతసేపు వర్షంలో ఎందుకు నిలబడ్డావు లీలా? ట్యాక్సీలో వచ్చానుగా. ఎప్పుడు? గంట తడిశాక. 5 రూపాయలు మిగులుద్దామనా? నేనిక్కడ నీకోసం ఎంత తప్పించిపోతున్నానో తెలుసా? తెలుసు. కానీ ఆడవాళ్లం, మా బలహీనత తెలుసుగా. కానీ ఇక్కడ నీకోసం. ఆ భార్యాభర్తల సంభాషణ తలాతోక అర్థం కావడం లేదు లావణ్యకు. కాస్త కదిలి రెండో వైపుకి రాబోయింది. లావణ్యగారా? కృష్ణ అడిగాడు. ఎలా పోల్చుకున్నారు? లావణ్య వింతగా అడిగింది. మీ అడుగుల చప్పుడు అన్నాడు కృష్ణ. మీరు నిన్ననే కదా వచ్చారు, అంతలోనే నా అడుగుల ధ్వని విని నేనే అని ఎలా పోల్చుకోగలిగారండి? కృష్ణ చిరునవ్వు నవ్వాడు. మీకు తెలిసే ఉంటుంది, మనిషిలో ఒక భాగం చెడిపోతే దాని పనిని మరో శరీర అవయవం కొంత నిర్వర్తిస్తుందని. ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు. కళ్ళు లేనివాడు చెవుల ద్వారా కొంత చూడగలడు. మీకు అంధత్వం వచ్చిందని ఎందుకు అనుకుంటున్నారండి? నన్ను చంపడానికి కాకపోతే అని లీల బాధపడింది. ఏడాది నుంచి కళ్ళు మూసుకునే ఉన్నాను, అంధుణ్ణి కాకపోతే. లీల అతని నోరు మూసేసింది. కృష్ణ ఆమె చేతుల్ని మృదువుగా విడిపించుకున్నాడు. ఏడాది నుంచి ఈ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను, మందులు వాడుతున్నాను. ఏం గుణం కనిపించింది? ఏడాదైంది నిన్ను చూసి. చూడాలని ఎంత తపించిపోతున్నానో. నా బాధ నీకెలా తెలుస్తుంది లీలా? నువ్వే కాదు, నాకంతా చీకటిమయంగానే ఉంది. వృత్తిరీత్యా రచయితను కాకపోయినా ఉత్సాహం వల్ల రచయితనయ్యాను. రచయితగా లోకాన్ని, సమకాలీన సమస్యల్ని, సామాజిక జీవితాన్ని చూడాలి. చూడ్డానికి నాకు చూపేది? ఏడాది నుంచి ఒక రచనన్నా చేయగలిగానా? లీల కంటి నుంచి రెండు కన్నీటి బొట్లు అతని చేతి మీద వేడిగా రాలిపడ్డాయి. ఏడుస్తున్నావా లీలా? లేదండి, కళ్ళు తుడుచుకుంది. ఆమె చేతుల్ని తట్టాడు. సరేలే, ఇక ఆ విషయం మాట్లాడకు, మరోటేదైనా చెప్పు. ఏముంది చెప్పడానికి? ఇంట్లో ఒంటరిగా ఎలా ఉన్నావు లీలా రాత్రంతా? ఏం, మీరు లేరా? నేనిక్కడున్నాను. కానీ మీ భావం నాలో ఉంది. మీరున్నట్టుగానే అనిపిస్తోంది. ఈ విషయం లావణ్య గారికి కూడా చెప్పావు కదూ అన్నాడు కృష్ణ. ఇప్పుడే చెప్పారండి అంది లావణ్య. పిచ్చిదనుకున్నారు కదూ? లేదు, ఇంత సౌందర్యరాశిని ఎలా పిచ్చిదనుకుంటానండి అంది లావణ్య. కృష్ణ చిరునవ్వు నవ్వాడు. మీరు మాత్రం సౌందర్యరాశి కాదా? నన్నెప్పుడు చూశారు అంది లావణ్య. మీ మాటల ద్వారా. మాటల్ని బట్టి సౌందర్యాన్ని ఊహించారా? ఊహించడం కాదు లావణ్య గారు, చూశాను. చెప్పానుగా, కళ్ళు చూడనప్పుడు చెవి చూస్తుందని. నేను అనాకార్నండి అంది లావణ్య, లీల చెయ్యి నొక్కుతూ నవ్వుని ఆపుకుంటూ.
ఆనాకారి అంటే తారుడబ్బాలా ఉంటాను. కృష్ణ మళ్లీ నవ్వాడు. ఆట పట్టిస్తున్నారా? అయితే వినండి, మిమ్మల్ని వర్ణిస్తాను. మీరు మా లీల కంటే తెల్లగా ఉంటారు. ఎత్తు 5 అడుగుల 3 అంగుళాలు. ఎలా చూశారు? చూడ్డం కాదు, కొలిచాను మీ మాటల ద్వారా. మీ మాటలు చాలా ఎత్తునుంచొస్తున్నాయి కాబట్టి 5'3" ఉండాలని అంచనా. ఈ ఏడాది పొడుగునా నేను నేర్చుకున్న విద్యది. మీరు గలగలా నవ్వుతూ అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తున్నారు కాబట్టి మీ రాశి తెలుగులో ధనస్సు, ఇంగ్లీష్లో మిథున్ రాశి. అంటే జూన్ మధ్యలో పుట్టుంటారు. మా లీల కూడా జూన్ మధ్యలో పుట్టింది. మిథున రాశి సాధారణంగా అందానికి ప్రతిరూపం. మీకు జ్యోతిష్యం తెలుసునే? ఎగ్జాక్ట్లీ. నేను పుట్టింది జూన్ 10వ తేదీన అంది లావణ్య ఆశ్చర్యంగా. ఒప్పుకున్నారు కదూ? మీరు కురూపి అంటారేం మరి? ఇంకా చెప్పనా? కొంపదీసి ప్రేమ విషయాలు చెప్తారా ఏం అంది లీల. చెప్పనివ్వండి. చెప్పండి సార్, నేను ఎవరినైనా ప్రేమించానా? అయితే ఆ మహానుభావుడెవరో చెప్పండి, అది కరెక్ట్ అయితే అని ఆగిపోయింది లావణ్య. అయితే అని ఆగిపోయారేం, ఏమిస్తారు? మీరేమడిగినా ఇస్తాను. ఇవ్వలేరు. ఇస్తాను, అడిగి చూడండి అంది లావణ్య పందెం అన్నట్టు. ఇవ్వలేరు, మీరింతకు ముందే ఇచ్చేశారు. ఇచ్చినా సరే మీకు తిరిగిస్తాను. వద్దు. ఏం ఇవ్వలేనా? ఇవ్వగలరు, కానీ నేను కోరుకున్న రూపంలో ఇవ్వలేరు అన్నాడు కృష్ణ. సరే, ఇవ్వలేను అనుకుని క్షమించి చెప్పండి. లావణ్య కంగారు పెట్టింది. కృష్ణ క్షణం ఆగాడు. మీ ప్రేమని. లీలా లావణ్య ఒకేసారి షాక్ తిన్నారు. Don't be excited. మీరింతకు ముందే ఆ ప్రేమని మరొకరికి ఇచ్చేశారన్నాను. నాకది కావాలంటే నేను కోరుకున్న రూపంలో ఇవ్వలేరన్నానుగా. You mean మీరు నన్ను ప్రేమిస్తున్నారా అంది లావణ్య కోపాన్ని దిగమింగుకుంటూ. అవును Lavanya. Let me be frank, let me explain. ఏంటండి మీ గాని మతిపోయిందా అంది లీల షాక్ నుంచి అప్పుడే తేరుకుని. విను లీలా, లావణ్య ఎవర్నో ప్రేమించింది ఇంతకు ముందే అన్నాను. ఆ ఇంతకు ముందు అన్నది ఎంత ముందు? ఒక పావుగంట ముందు. నిన్ను చూసి నిన్ను అక్కలా ప్రేమించింది. కానీ నేనా ప్రేమని ఆ రూపంలో రిసీవ్ చేసుకోవాలంటే నాకు లావణ్య మరదలవుతుంది. కానీ నేను లావణ్యను మరదలుగా ఎలా చూడగలను? లీలా, ఒక్కసారి లావణ్య వైపు చూడు. చనిపోయిన మా చెల్లాయి సుమిత్ర పోలికలు లేవు ఆమెలో? లీల లావణ్య వైపు చూసింది. తన కంగారులో లావణ్యను సరిగ్గా చూడలేదు. కాని లావణ్య అచ్చు ఆయన చెల్లెలు సుమిత్రలానే ఉంది. అవునండి అంది లీల ఆశ్చర్యంగా. చెల్లెల్లా ప్రేమించవలసిన లావణ్యను మరదలిగా ఎలా చూడగలను? చిరునవ్వు నవ్వాడు. మీ సిస్టర్ పోయారా అంది లావణ్య. ఆ, అదో కథలండి. ఇప్పుడు చెప్పండి, మీరు ఎంత అనాలోచితంగా ఏమైనా ఇచ్చేయగలనని ఎలా అన్నారో? ఎందుకివ్వలేనండి లీలగారు, ఈ క్షణం నుంచి నాకు వదినగారు. లీల నవ్వింది.
సినిమాలోలాగా ఎంత చక్కగా నేశారండి. సినిమా కాదొదినా, జీవితమే. మా ఇంటికి రండి చెప్తాను. ఏమండి అన్నయ్య గారు, వదిన్ను ఇవాళ మా ఇంటికి తీసుకెళ్ళమంటారా? మీ ఇష్టం అని ఊరుకున్నాడు కృష్ణ. లావణ్యతో పాటు లీల కూడా వాళ్ళింటికి వెళ్ళింది. ఇల్లు కాస్త పెద్దదిగానే ఉంది. కింద పోర్షన్ అద్దెకిచ్చి పైనుంటున్నారు. ఇల్లు కూడా ఆధునికంగానే అమర్చబడుంది. దీని వెనక ఎవరి టేస్టుందో లీల ఇట్టే గ్రహించగలిగింది. మెట్లెక్కి పైకి వెళ్లగానే మొదట కనిపించిన జీవి ఒక బొచ్చుకుక్క. లావణ్యను చూడగానే అది కుయ్యోమంటూ ఆమె మీదకి ఎగబాకిపోయింది. లావణ్య దాన్ని చంటిపిల్లను ముద్దాడినట్లు ముద్దాడింది. దీని పేరు లూసీ. ఇంగ్లీష్ పేరే పెట్టాను. దీని తల్లి అమ్మమ్మ కూడా సీమకుక్కలే. అందువల్ల దీన్ని మన మతంలో కలుపుకోలేక ఆ పేరే పెట్టేశాను అని లూసీ వైపు చూసి, వీరు ఎవరనుకున్నావే, మా కొత్త వదినగారు, పేరు లీలా. వదినగారు అనగానే లోపల నుంచి లావణ్య అన్నగారు ఊడిపడ్డాడు. లీలను చూసి అంతే అలానే ఉండిపోయాడు. నమస్తే అంది లీల. వాట్, మా జేమ్స్ బాండ్ గాడు మీకు తెలుసా ఏం అంది ఆశ్చర్యంగా లావణ్య. తెలీదన్నట్టు తల తిప్పి మీ అన్నయ్య గారనుకుంటాను అంది. కరెక్టే అంటూ లావణ్య లూసీని దించేసి లోపలికి వెళ్ళింది. లీల వెనకాలే ఫాలో అయింది. లోపల గదిలో టార్జాన్ ఎదురయ్యాడు కామిక్స్ చదువుకుంటూ. వీడు మా చిన్న తమ్ముడు. అంటే వీడికంటే పెద్ద తమ్ముడుండేవాడు, వాడు లేడు, పోయాడు. పిటి, వాడు నిజంగా మహర్షి అంది లావణ్య. నేను కానా అన్నాడు టార్జన్. అవును, నువ్వు ఋషివే, వాల్మీకి ఋషివి. రామాయణం రాయకముందు వాల్మీకి ఎలా వేటాడి తిరిగేవాడో అలాంటి స్థితిలో ఉన్న టార్జాన్వి. ఈమె మన వదినగారు లీల. నమస్తే అన్నాడు టార్జాన్ ముద్దుగా. లీల వంగి వాడి తల నిమిరింది. ఏం చదువుకుంటున్నావు బాబూ? టార్జాన్. విన్నారుగా, వాడు టార్జానికి ప్రతిరూపంగాడు. చదివేది 4th standard. కానీ ఎన్ని రకాల టార్జన్లున్నారో అందరి గురించి తెలుసు. పెద్దయితే టార్జన్ మీద థీసిస్ రాస్తాడట. లోపల నుంచి లావణ్య తల్లొచ్చింది. మా పెద్దక్కయ్య అంది లావణ్య. నమస్తే అని నమ్మలేనట్టు చూసింది. అదేం అలా చూస్తారు? ఏం లేదు. ఎందుకే ఆ హాస్యాలు? నేను అక్కని కాదమ్మా, తల్లిని, కన్న తల్లినే. మరీ నమ్మకం లేనట్టు చూసింది ఆమె వైపు. తల్లికి అక్కకు మధ్య వయసులో ఉందామె. బహుశా తల్లి అందమే పిల్లలందరికీ వచ్చిందేమో అనుకున్న లీల గోడమీద ఫోటోని చూసి ఆశ్చర్యపోయింది. తండ్రిగారు కూడా అందంగానే ఉన్నారు. మా నాన్నగారు లేటు బాలగంగాధర తిలక్ గారు. ఆ తిలక్ గారు కాదు, 100 పైసల ఆంధ్రా తిలక్ గారు. మా నాన్నగారికి పాలిటిక్స్ అంటే మహాప్రీతి. మా తాతగారికి మరీ ప్రీతి. అందుకు ఆయన కొడుక్కి బాలగంగాధర్ తిలక్ అని పేరు పెట్టారు. మా నాన్నగారు ఆ అసలు తిలక్ గారంత గొప్పవారు కాలేకపోయినా దేశసేవలో అంటూ 3 సార్లు ఎమ్మెల్యేగా నిలబడి 3 సార్లు డిపాజిట్ పోగొట్టుకున్నారు.
కూర్చోమ్మా అంది లావణ్య తల్లి. అమ్మా, వేడివేడి కాఫీ కావాలి అన్నట్టు మీరేం తాగుతారు అంది లీలవైపు చూస్తూ. లీల ఏదో లోకంలో ఉంది. ఏముండాయి వదినా? ఏం తాగుతారు? కాఫీ అంది. తల్లి వెళ్ళిపోయింది. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. కాఫీ తాగాక మీరు స్నానం చేసి బట్టలు మార్చుకోండి. నా గదిలో కూర్చుని మాట్లాడుకుందాం. లీల ఏదో ఆలోచనలో ఉంది. తల్లి కాఫీలు తెచ్చింది. లావణ్య ఒక కప్పు లీలకు అందించింది. తనొకటి తీసుకుంది. రేపేగా కృష్ణగారికి ఆపరేషన్. లీల చప్పున కంగారుగా లేచిపోయింది. కాఫీ నైలాక్స్ చీర మీద ఒలికిపోయింది. లావణ్య లేచి, అయ్యయ్యో, ఆపరేషన్ అనగానే అంత భయపడతారెందుకండి, టేక్ it easy అంది ఆమె చీర మీద కాఫీని రుమాలతో తుడుస్తూ. ఆయనా అంది ఎక్కడో చూస్తూ లీల. ఆయనకేం కాదు, he will be all right. అది కాదు లావణ్య, ఆయన బెడ్ మీద నుంచి కింద పడిపోయినట్టు కాదు, పడిపోయారు అంది కలలో కలవరిస్తున్నట్లు. What do you mean? నిజం లావణ్య, అలా అనిపించింది. నేనొకసారి వెళ్ళొస్తా ప్లీజ్. లావణ్య ఆమెను సముదాయించింది. లీల వినిపించుకునే స్థితిలో లేదు. లావణ్య వెంటనే హాస్పిటల్కి డైల్ చేసింది. అవతల ఒక హౌస్ సర్జన్ అందుకున్నాడు. లావణ్య గొంతును ఆనవాలు పట్టి, హలో డాక్టర్, ఏంటి, what can I do for you? నాకేం అవసరం లేదు, కానీ మీ వార్డులో 10వ నెంబర్ బెడ్ మీద ఉన్న పేషెంట్. ఒక్క నిమిషం, అక్కడ జనం మూగున్నారు, అతను కింద పడిపోయాడనుకుంటాను. లావణ్య గతుక్కుమంది. అనుకోవడం కాదు, చూసి చెప్పండి. క్షణం తర్వాత మళ్లీ వచ్చి చెప్పాడు. కాఫీ తాగాలనుకుని ఫ్లాస్క్ కోసం చూశాడట. అది వెతుక్కుంటూ బెడ్ మీద నుంచి పడ్డాడు. లావణ్య లీలవైపు వెనక్కి తిరిగి చూసింది. లీల తన లోకంలో ఉంది. దెబ్బలేం తగలలేదు కదా అంది మెల్లగా. లేదు, హీఈస్ ఆల్ రైట్. కాస్త జాగ్రత్తగా చూడండి, ఆయన మా అన్నయ్య. వాట్, మీ అన్న? కాస్త జాగ్రత్త మరి. ఇప్పుడేం చేస్తున్నారాయన? మాట్లాడతారా? తీసుకొస్తానుండండి. క్షణం తర్వాత ఫోన్లో కృష్ణ గొంతుక వినిపించింది. Hello doctor. డాక్టర్ని కాదన్నయ్యా, I am your Sumitra, your sister, చెల్లెల్ని. Sorry doctor. అదిగో మళ్ళీ. Sorry sister. నేను నర్సుని కాదన్నాయ్. సారీ చెల్లాయ్. గుడ్, ఎలా ఉన్నారు అంది మామూలుగా. బాగానే ఉన్నానే. లీల కాఫీ తాగిందా? లావణ్య గతుక్కుమంది. ఆమె కాఫీ తాగలేదని ఎందుకు అనుకున్నారు? ఏమో అలా అనిపించింది. ఆమె నా బెడ్ పక్కన నిలబడి కాఫీ తాగుతున్నట్టు అనిపించింది. కానీ ఆమె చేతిలోంచి కప్పు జారిపోవడంతో నేను ఆమెను పట్టుకోవాలనుకుని లేచి కింద తూలి పడిపోయాను.
మోస్ట్ పెక్యులర్ అని గొణుక్కుంది. సరిగ్గా ఇక్కడ జరుగుతున్నట్టే అక్కడ జరగడమేమిటి? వీళ్ల మధ్య కమ్యూనికేషన్ ఉందా? ఇద్దరూ క్లియర్ వాయింట్లేనా? ఇద్దరికీ టెలిపతి ఉందా? ఒకే క్షణంలో ఇద్దరూ ఒకరిని చూసి మరొకరు రియాక్ట్ అవుతున్నారా? లీల ఎలా ఉంది డాక్టర్? డాక్టర్ని కాదు మహానుభావా, మీ చెల్లెల్ని. సారీ చెల్లాయ్, సుమిత్ర చావుని కళ్లారా చూసిన వాణ్ణి, ఆమెను ఆ దృశ్యాన్ని మరిచిపోలేకపోతున్నాను. ఆమె ఎలా పోయారు? నా ఆపరేషన్ కానివ్వండి, చెప్తాను. అండీ కాదు భాయ్, I'm your sister. I'm repeating it again. Not necessary, you are my sister. All right, లీలను అడిగానని చెప్పండి. అదుగో మళ్ళీ. చెప్పు చెల్లాయ్. మాట్లాడతారా? అవసరం లేదు, ఆమె వింటోందిగా. మీకెలా తెలుసు? మీ పక్కనే ఉండుండాలి. ఊహిస్తున్నారా? లేక నిజంగా ఉందా? వెంటనే అలా చెప్పలేను, కానీ మీ పక్కన, సారీ, నీ పక్కనుంది ఇందాక నాకు కనిపించింది. ఇప్పుడు కనిపించడం లేదా? లేదు, అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు? సరిగ్గా చెప్పలేను, కానీ క్షణంలో కనిపిస్తుంది, వినిపిస్తుంది, అంతవరకే తెలుసు. ఉండనా మరి? గుడ్ నైట్ బ్రదర్, హాయిగా నిద్రపోండి, పొద్దుటే ఇద్దరం వచ్చేస్తాం అని రిసీవర్ పెట్టేసింది. లీల తన వైపే చూస్తోంది. లావణ్య ఆమె పక్కన మెల్లగా కూర్చుంది. వదినా, ఒక మాట అడగనా? ఏంటి? మీది ప్రేమ వివాహం కాదు కదా? అవును. పెద్దలు కూడా కుదరచలేదు కదూ? లేదు. కానీ మీకెలా తెలుసు? మీ ఇద్దర్నీ ఒక మహత్తర శక్తి కలిపింది వదినా. అది దేవుడను మరొకటను ఏదన్నాను. నేను డాక్టర్ని, నాస్తికురాల్ని. డాక్టర్ని కావడం వల్లనే నాస్తికురాల్ని కాలేదు. ఎందుకో చెప్పలేను. చిన్నప్పటినుంచి నాన్న అలా పెంచారు. మనిషే మహాత్ముడు అనేవాడాయన. ఆ మహాత్ముల్ని ఈ వాళ్ళకి చూడగలిగాను. చెప్పొదినా, మీకు అసలు ఎలా పెళ్ళయింది? సారీ, ముందు స్నానం చేసి బట్టలు మార్చుకో, భోంచేశాక చెబుదువుగాని అని ఆమెను లేపి తన గదిలోకి తీసుకువెళ్ళింది. విన్నారు కదండి ఈరోజు ఎపిసోడ్. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకొక ఎపిసోడ్లో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.